కొరత కారణంగా మీరందరూ ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది కదా. వాటిని మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు. వాటిని జీవితాంతం గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు గనక వాటిని మర్చిపోయారంటే అప్పుడు ఖచ్చితంగా అలాంటి రోజు ఒకటి వస్తుంది. అప్పుడు ఒక ముంత నీళ్ల కోసం మీరు వెల చెల్లించాల్సి వస్తుంది. మీ అభివృద్ధి ఆకాంక్షలో మీరు ఈ సృష్టికి, ఈ ప్రకృతికి హాని కలిగిస్తున్నారు. ప్రకృతిని వినాశనం చేస్తున్నారు. కొన్నిసార్లు మనిషి ప్రకృతి కంటే అధిక శక్తివంతుడని విర్రవీగి తప్పులు చేస్తూ ఉంటారు. కానీ అసలు వాస్తవం దీనికి పూర్తిగా విరుద్ధం. మనిషి ఎప్పుడైతే అవసరాలకు మించిన అత్యాశ పడతారో అప్పుడు స్వార్థంతో కళ్ళు మూసుకుపోయి చూడలేరు. వాళ్ళు దేనికి హాని కలిగిస్తున్నారో, ఎలాంటి హాని కలిగిస్తున్నారో, దేన్నైతే మనిషి ఈరోజు తమ వ్యక్తిగత సంపద అనుకుంటున్నాడో అది భవిష్యత్తులో మనిషికి మరియు మానవ సమాజానికి వినాశనానికి కారణమవ్వచ్చు. మనం ఎప్పుడైతే ప్రకృతికి హాని కలిగిస్తామో అప్పుడు దాని దుష్పరిణామం భయంకరమైన వినాశక రూపంలో మన ముందుకు వస్తుంది. అందుచేత ప్రకృతిని గౌరవించండి. ప్రకృతి గొప్పతనాన్ని అర్థం చేసుకోలేకపోతే అప్పుడు దాని గురించి ఆలోచించి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఒక్క రోజైనా సరే నీరు లేకుండా ఉండాల్సొస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది దాహం అంటే ఏంటో, నీటి గొప్పతనం ఏంటి అనేది. చెట్లు లేకుండా ఉండాల్సొస్తే అప్పుడు అర్థమవుతుంది మండు టెండంటే ఏంటో, ఇంకా నీడ విలువేంటో. ఎందుకంటే వాస్తవానికి ప్రకృతి సంపదే మన ఆస్తిపాస్తులు, మన నిధి. ఇవే అసలైన సిరి సంపదలు మనం మన భావితరాల వారికి ఇవ్వగలిగింది. ఒకవేళ ఈ ప్రకృతి లేకపోతే ఆ తర్వాత మన దగ్గర ఎంత ధనధాన్యాలున్నా, వజ్ర వైడూర్యాలున్నా అవి ఏవీ మనిషిని కాపాడలేవు. ప్రకృతే లేకపోతే సృష్టిలో ఏ వస్తువుకి విలువ ఉండదు.